నిర్మల్ జిల్లా కుబీర్ రైతు వేదికలో రిలయన్స్ ఫౌండేషన్ సహకారంతో సిఆర్డీ ఆధ్వర్యంలో 21 గ్రామాలకు చెందిన మహిళలకు కుట్టు మిషన్ సామాగ్రి, వ్యవసాయదారులకు మేకల నెట్, రైన్ డిప్ పంపు ఉచితంగా పంపిణీ చేశారు. రిలయన్స్ ఫౌండేషన్ రాజేందర్ రెడ్డి, భాగ్యలక్ష్మి, కృష్ణప్రసాద్ మాట్లాడుతూ రైతులు సేంద్రియ ఎరువులతో పంటలు పండించాలని, కూరగాయల విత్తనాలు ఉచితంగా ఇవ్వటం జరుగుతోందని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. కార్యక్రమంలో సిఆర్డీ అధికారి విఠల్, విస్తీర్ణ అధికారులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఒక 14 నుంచి 20 రకాల కూరగాయ విత్తనాల కిట్లు కూడా ఇచ్చినాం మన గ్రామాల్లో. అంటే ఇక్కడ కొందరు తీసుకున్న వాళ్ళు ఉండి ఉంటారు. అంటే దాని ఉద్దేశం ఏమంటే, మనం ఇప్పుడు మార్కెట్లో టమాటా, వంకాయ, మిర్చి ఒక 2-3 రకాల కూరగాయలే తింటున్నాం. కానీ మన పిల్లలకి, మహిళలకు, రైతు సోదరులందరికీ పౌష్టికాహారం అందించడానికి ఒక 2-3 కూరగాయలు తింటే సరిపోదు. వాళ్ళ ఇంటి దగ్గర పెరట్లో కానీ ఇంటి దగ్గర స్థలం ఉంటే ఒక 15 నుంచి 20 రకాల కూరగాయలు, అంటే కిచెన్ గార్డెన్ అనేది ప్రపోజ్ చేస్తూ ఉన్నాము.